తెలివి అనేది ప్రతి ఒక్కరికి ఉండాలండి. అది లేకపోతే మనం ఏ రంగంలో ముందుకు రాలేము. మనకి మంచి తెలివి, సంస్కారం, బుద్ధి రావాలంటే గురుదేవుడైన సిద్ధి వినాయక స్వామి వారి బలం మనకి ఉండాలండి. స్వామివారి అనుగ్రహం మనకు ఉండాలి. మంచి సంస్కారం, బుద్ధి అనేది వస్తుంది. ఈ దేవాలయం ఎక్కడనో లేదండి, చాదర్ఘట్లో ఉంది, మన తెలంగాణ హైదరాబాద్లోనే. ఫుల్ వీడియో మన యూట్యూబ్ ఛానల్లో ఉంది. అలాగనే నా ఛానల్ నేమ్ Rakuri Diaries కింద కూడా ఉంది. క్లిక్ చేసే ఫుల్ వీడియో వస్తుంది, తప్పకుండా చూడండి. పరమశివునికి అభిషేకం చేశానండి. అభిషేకం చేసిన తర్వాత పక్కనే మనకి హనుమంతుల వారు ఉంటారు. హనుమంతుల వారి దర్శనం చేసుకున్నాను. ఇక్కడ చెట్టు కింద దాదాపు ఈ చెట్టుకి ఐదు వందల సంవత్సరాల పైగా చరిత్ర ఉంది. అండ్ ఇక్కడ పక్కనే ఉపాలయంలో ఉన్న మహాదేవుని దర్శనం చేసుకున్నాను. మరియు మీరు చూస్తున్నారు కదండి, ఇది చాదర్ఘట్ అండి, మన హైదరాబాద్లో ఉంది. ఈ దేవాలయంలో రెండు గోశాలలు ఉన్నాయండి. గోవులకి దానం చేయడం చాలా మంచిదండి. సాక్షాత్తు ముక్కోటి దేవతలను పిలిచి వాళ్ళకి మీరు భోజనం పెడుతున్న దానితో సమానం అండి. మీకు మంచి కలుగుతుంది, మర్చిపోకండి.